కర్నూలు జిల్లా వెల్దుర్తికి చెందిన 9 నెలల చిన్నారి పునర్విక జన్యు సంబంధిత వెన్నెముక కండరాల క్షీణత వ్యాధితో బాధపడుతోంది. ఆమెకు చికిత్స కోసం 16 కోట్లు విలువైన ఇంజెక్షన్ అవసరం. ఈ నేపథ్యంలో సామర్లకోటకు చెందిన శ్రీను చిన్నారిని కాపాడేందుకు సైకిల్ యాత్ర చేపట్టారు. విరాళాలు సేకరిస్తూ మంగళవారం చిత్తూరు జిల్లా రొంపిచెర్లకు చేరుకున్న ఆయనకు స్థానికులు తమ వంతు సాయం అందించారు.
హాయ్ అందరికీ, నా పేరు సీను. మాది కాకినాడ జిల్లా సామర్లకోట. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే పునర్వికశ్రీ అనే ఒక పాపకి SMA type 1 అనే వ్యాధితో చాలా బాధపడుతుంది. తనకి నయం అవ్వాలంటే 16 కోట్లు ఖర్చు అవుతుందంట. అది ఇక్కడి నుంచి కూడా కాదు, వేరే దేశం నుంచి తెప్పించాలి. ఒక ఇంజక్షన్ కాస్ట్ 16 కోట్లు. దాని ద్వారా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇంకా 4 మంత్స్ టైం ఉంది. ఇంకా డాక్టర్ 15 మంత్స్ అన్నారు. ఇప్పుడైతే 9 మంత్స్ ఆ పాపకి. ఇంకా 4 మంత్స్లో ఒక ఇంజక్షన్ చేయకపోతే పాపని చెప్పలేమని చెప్పేసి అయితే డాక్టర్లు అన్నారు. దానికి నేనైతే ఇప్పుడు మన ఆంధ్ర, తెలంగాణ ఇక్కడైతే పెద్ద పెద్ద మెడికల్ కాలేజెస్లో ఫండ్స్ అయితే కలెక్ట్ చేద్దామని చెప్పి అయితే నేను సైకిల్ రైడ్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు స్టార్ట్ చేసి 15 డేస్ అయింది. ఇంకా అందరూ విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. అందరికీ చాలా thanks.